హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు ఫ్రైడే కదా, నా డే వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుందామని చిన్న వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఈరోజు నేను ఏం చేశాను, రెసిపీస్, పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను అన్నీ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? ప్లీజ్ అన్నట్టు ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఇక్కడైతే నేను మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లకి అండ్ నాకు కూడా సరిపడగా ఇంకా ఇక్కడ పప్పు మునగాకు అయితే వండేసానండి. మీలో ఎంతమందికి తెలిసి ఈ ఆకు గురించి అండ్ అలాగే పప్పు మునగాకు ఎంతమంది ఇష్టంగా తింటారన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వారానికి ఒకసారి ఇలా పప్పు ఆకు మునగాకు వేసుకొని వండుకోవటం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది ఉండదు, కళ్ళ సమస్యలు అనేవి ఉండవండి. చక్కగా మంచిగా కనిపిస్తాయి. వారంలో ఒకసారి అయితే మనం మునగాకు అయితే తినాలండి ప్రతి ఒక్కళ్ళు. సో ఈరోజు అయితే నేనైతే పప్పు మునగాకు చేసేసానండి. ఇంకా ఆలు ఫ్రై చేస్తానంటే ఇంక పిల్లలు వద్దని చెప్పేసి అన్నారు. ఇంకా నేనైతే ఇప్పుడే రైస్ అయితే కుక్ చేసేసుకున్నానండి. ఇదిగోండి, నాకైతే రైస్ కుక్ చేసేసుకున్నాను. అండ్ అలాగే ఈరోజు పప్పులు అయితే అయిపోయినాయి, పిండిలు అయితే అయిపోయినాయి. మార్నింగ్ ఇడ్లీ వేసేసాను పిల్లలకి, దాంతో పిండి అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే నానబోసేసుకున్నానండి. ఇంకా అవి అయితే ఈవినింగ్ కడుగుదామని చెప్పేసి ఇందాకే నానబోసాను. నేను 11ంటికి అయితే నానబోసానండి, మధ్యాహ్నం కడుగుదాంలే అని చెప్పేసి. ఇవి నానిన తర్వాత ఇంకా గ్రైండర్ అయితే వేస్తాను. సో ఇదైతే ఇంకా పప్పులు అయితే నానాలి కదా, ఇంక ఇప్పుడైతే వీటితో పని లేదు. ఇంకండి అలాగే ఇక్కడైతే నెయ్యి అయితే రాత్రి కాసానండి, చాలా బాగుంది. ఇదైతే ఇంకా రాత్రి లేట్ అయిపోయింది, డబ్బాలోకి వడగట్టలేదు. సో కాసేపు ఉన్నాక ఎచ్చబెట్టి మళ్ళీ ఒకసారి వేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆపేసాను. ఇంకా అలాగే ఇప్పుడు టైం వచ్చేసి 12 అయితే అయిందండి. పూజ అయిన తర్వాత నేనైతే టిఫిన్ చేసి బట్టలు అయితే ఉన్నాయండి. బట్టలు అయితే పిల్లల యూనిఫామ్ అవన్నీ అయితే గంజి పెట్టి నీళ్ళ ముందు పెట్టి ఇక్కడైతే ఆరేసేసాను. మిగిలిన బట్టలు ఆ బాల్కనీలో ఆరేసాను. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫ్రైడే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను నేను. నా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంటి ముందు మంచి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఆ ముగ్గు కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి గుమ్మం ముందు అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. తొక్కేశారండి, అటు ఇటు నడుస్తారు కదా, సో తొక్కేశారు. ముగ్గుతో అయితే పెట్టానండి, నిండుగా ఉంది. చాక్ పీస్తో పెడితే అలా ఉంటుంది కదా, ముగ్గుతో పెడితే ఇలా ఉంటుంది. ముగ్గుతో పెడితే చెరిగిపోతుంది, చాక్ పీస్తో పెడితే చెరగదు. సో చూసారు కదండి. ఇంకా నాకు మార్నింగ్ అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అండ్ అలాగే ఇల్లు అవి పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే నేను ఇల్లు ఊడ్చేసి తడిబట్టలు అవి వేసేసుకొని బెడ్షీట్లు అవి మార్చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, ఇంక నేనైతే తప్పకుండా ఇల్లు మాపు అయితే వేసుకొస్తానండి. మాపు వేసుకొచ్చి దివాన్ మీద బెడ్షీట్ అండ్ అలాగే బెడ్రూమ్లో బెడ్ మీద కూడా బెడ్షీట్లు అవన్నీ మార్చేసుకుంటానండి. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే మళ్ళీ ఉతికిన బెడ్షీట్లు అయితే వేస్తాను ఫ్రైడే రోజు. సో చూస్తున్నారు కదా, ఇంకా బెడ్షీట్లు అవన్నీ ఉతికాను అన్నాను కదండి, చూపిస్తాను. ఆరబెట్టేసాను బయట బాల్కనీలో. ఇదిగోండి, ఇక్కడైతే ఆరేసేసాను. వీటికి ఇంకా గంజి బట్టలు సరిపోదని ఇలా ఆరబెట్టేసానండి బట్టలు అయితే. ఇప్పటికైతే ఇంటి పని అయితే అయ్యింది. ఇంకా కొంచెం బట్టలు ఇవి ఉన్నాయి కదా, మడతలేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి, నిన్న బట్టలు మడతలేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ కుదరలేదు. చాలా బట్టలు అయితే ఉన్నాయి. నిన్న అనుకోకుండా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళవలసి వచ్చింది. ఆటో అతనికి ఫీవర్ వచ్చిందంట. సో అందుకని చెప్పేసి ఇంకా కుదరలేదు. ఇంకా మేమే వెళ్ళామండి. ఇంకా మేమే స్కూల్కి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చాము. వస్తూ వస్తూ పిల్లలు స్నాక్స్ తింటానంటే కేఎఫ్సీ తీసుకెళ్ళి కేఎఫ్సీ కూడా ఇప్పించేసామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వంట అది ఉంటుంది కదా, సో ఇంట్లో కిరాణా కూడా లేదండి. డీమార్ట్ కూడా వెళ్ళొచ్చామండి. ఇంకా డీమార్ట్ తెచ్చుకునేసరికి 7:30 అయితే అయ్యింది. డీమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకునేసరికి 7:30 అయితే అయ్యింది. ఇంకా వచ్చేసరికి ఇంకా పిల్లల యూనిఫామ్ అవన్నీ ఐరన్ చేయలేదు. అలాగే మునగాకు తీసుకొచ్చానండి. కింద అపార్ట్మెంట్లోనే దొరుకుతుంది మాకు, చెట్టు అయితే ఉంది. అపార్ట్మెంట్లోకి వెళ్ళి అపార్ట్మెంట్ కిందకి వెళ్ళి మునగాకైతే కోసి తెచ్చేసానండి. మళ్ళీ పొద్దుటే అవ్వదని చెప్పేసి నేనైతే ముందు రోజు నైటే మునగాకైతే కోసి తెచ్చేసుకున్నాను. అది కోసి తెచ్చేసుకొని పళ్ళెంలో పెట్టేసుకుని బాగా చేసేసుకుని ఉంచుకున్నానండి నీట్గా. ఇంకా పొద్దునకి మనకి క్యారేజీ పప్పే కదా, ఇంకా పప్పు ఉడకంగానే ఆకేసేస్తే తొందరగా కుక్ అయిపోద్ది కదా. మళ్ళీ ఆ పొద్దుటే లేచి ఆకు కొయ్యాలంటే అవ్వదు కదండి. అందుకని నేను రాత్రే తెచ్చేసుకుని అది క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రాత్రి పిల్లల బట్టలు అవన్నీ యూనిఫామ్ అయితే ఐరన్ చేయటం వల్ల ఇంక పని అయితే మనకి నాకు 10 వరకు పని అయితే ఉంది. రాత్రి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం కాబట్టి గ్యాస్ స్టవ్ అవన్నీ కడిగేసి గిన్నెలన్నీ తోమేసి నీట్గా అయితే ఉంచేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కిచెన్ కౌంటర్ టాప్ అంతా నీట్గా కడిగేసుకున్నానండి. అందువల్ల ఇంక నాకు రాత్రి పని అయ్యేసరికి 10:30 అయితే అయ్యింది. ఇంకా బట్టలు అయితే మడతలేయలేదు. ఇంక ఇప్పుడు పని అయితే అయ్యింది, బట్టలు మడతేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye, thanks for watching. Next మళ్ళీ మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. హాయ్ అండి, hello, welcome to my channel. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, సో ఇలా పువ్వులతో అలంకరించుకొని నేనైతే రెండు దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఏ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. నా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి కొత్తగా వంగనారు పాతాం ఇవాళ. వర్షాలు తగ్గినాయి కదా అని ధీమాతో మరి ఈ వంగనారు ఇలా పాతడం జరిగింది. మొక్కలు చూసారా, ఒక లైన్లో ఎలా పాతారో. ఇదంతా వంగనారండి. పచ్చిమిరపకాయ నారుకి అటు ఇటు గ్యాప్లో పాతడం జరిగింది ఈ వంగనారండి. ఇది ఇదంతా వంగనారండి. చూడండి ఎలా పాస్తున్నారు. అటు ఇటు కూడా గ్యాప్గా ఉండి రెండు వైపులా వంగనారు పాతడం జరుగుతుంది. చూసారండి, ఇది మీరు చెరువు అనుకుంటున్నారేమో, చెరువు కాదు. మొన్నే ఉడిపుడిచాయండి, మొత్తం మునిగిపోయి ఒక చెరువులా తయారైంది. ఆ వానదేవుడేమో మా మీద కోపం, ఈ సూర్యభగవానుడేమో మాకు రావట్లేదు. ఇవాళేనండి కొద్దిగా ఎండ వచ్చింది. అది ఉడిచిందంతా మీకు కనిపిస్తుందా? అది ఉడుపు ఉడిచారండి. ఆ ఉడుపు ఉడిచిందంతా మునిగిపోయింది. అది బతుకుతుందో లేకపోతే కుళ్ళిపోతుందో కూడా తెలియదండి. ఈ వాటర్ అంతా ఎప్పుడు లాగుతుందో మరి, ఈ ఉడిచిందంతా ఎప్పుడు పైకి లేస్తుందో. ఎలా ఉన్నాయండి మరి రైతుల పాటలు. చూసారండి, మొత్తం చెరువుని తలపిస్తుందండి. ఈ పక్కన మిరప తోట వేసాం, దాన్ని చూస్తుంటే అది అలాగే ఉంది. ఈ వానలకి మిరప తోట కూడా కుళ్ళిపోయే సీజన్లో కనబడుతుందండి. ఇలా ఉందండి వ్యవసాయం.